నమస్తే, welcome to K G N nine news. Rangareddy జిల్లా మంచాల మండలం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా లోయపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కొర్రా మోతీరామ్ నాయక్ మాట్లాడుతూ లోయపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ పదిహేడవ తేదీ రోజు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో నా గుర్తు కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మీడియా ద్వారా లోయపల్లి గ్రామ ప్రజలను కోరుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేను సర్పంచ్గా గెలిపిస్తే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో లోయపల్లి గ్రామాన్ని పూర్తిస్థాయి అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మిద్దె శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీపీ కోరా శ్రీనివాస్ నాయక్, నాయకులు కారింగ్ జంగయ్య గౌడ్, దండేటు కారు రామచంద్రి జానయ్య, దోసపాటి దాసు గౌడ్, కావలి ధనుంజయ ముద్ర, చెరుకు సత్యనారాయణ గౌడ్, కొర్ర బాలు నాయక్, మిద్దె రమేష్ గౌడ్, మిద్దె నవీన్ గౌడ్, చెరుకు చిన్న జంగయ్య గౌడ్, బూడిద మహేందర్ పాల్గొన్నారు.
బాలుగాలని ఒక్కసారి మాట్లాడకని చెప్పు.
తీస్తుండు.
అరే
రాగు రాగు.
రైతు కొండ వేసుకో.
ఇది ఉన్నాయి, రెండు ఉన్నాయి, ఏం కాదు, ఏం కాదు, ఉన్నాయి.
రైతులే చూడు, అక్కడ చూడు.
లోయపల్లి గ్రామ ప్రజలకు నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, నా తమ్ముళ్ళారా, నా కాంగ్రెస్ సై కార్యకర్తలు, సైనికులారా, అందరికీ మీకు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నేను సర్పంచ్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది మా పార్టీ వారు. కావున గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు నేను ముందుండి ఈ రెండు సంవత్సరాల సంధి కూడా మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యే రంగారెడ్డి గారి సహకారంతో గ్రామంలో ఎన్నో పనులు చేపట్టాము. గ్రామంలో పలు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మోటార్లు, వివిధ రకరకాల కార్యక్రమాల్లో పాల్గొని దాదాపు కోటి రూపాయల వర్కును కూడా స్టార్ట్ చేసి గ్రామంలో ముప్పై ముప్పై దాదాపు ముప్పై లక్షల వర్కులు పూర్తి అయిపోయినాయి. ఇంకా అరవై లక్షల వర్కులు నడుస్తూ ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ పడ్డది కాబట్టి కొంచెం ఆగింది. నా తల్లులారా, చెల్లెళ్ళారా, అక్కల్లారా, మీకు ఏ మోటారే కానీ నీటి నీటి కొదవ లేకుండా మీకు పలు అభివృద్ధి కార్య కార్యక్రమాలకు చే చేస్తానని మీ ముందుకు వచ్చాను.
మీరు నన్ను ఎంతో మెజారిటీతోటి ఈ యొక్క కత్తెర గుర్తుకు వచ్చినందున వారి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మీ అందరికీ ఆశిస్తున్నాను. అమ్మలారా, అక్కలారా, వారి ప్రభుత్వం లేని వారితోటి, వాళ్ళకి ఏ పనులు రాని వారితోటి ఏం సంబంధం లేదు, పనిచేసే వారిని గుర్తించి ఓటేస్తారని మీకు నేను అందరికీ నా అక్క చెల్లెలందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ వారికి కోరుకుంటున్నాను. దయచేసి ఈ రేపు జరిగే పదిహేడవ తారీఖు ఎన్నికలు ఎన్నికల్లో పొద్దున్నే ఆరు గంటలకు లేచి సక్రంగా వచ్చి మీ అమూల్యమైన ఓటును నా కత్తెర గుర్తు మీద వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అమ్మలారా, అక్కలారా, మీకు నేను వచ్చినాక మీకు అభివృద్ధి కార్యక్రమంలో ఎక్కడ సీసీ రోడ్లు ఎక్కడ అయిపోయినాయి, ఎక్కడ లేవో అన్నిటికీ కూడా ముందుండి నేను రంగారెడ్డి సహకారంతో ఇంకా రెండు మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ఊరిని పూర్తి అభివృద్ధిలో చేస్తానని మీ ముందు మాట ఇస్తున్నాను. అమ్మలారా, తమ్ముళ్ళారా, అక్కలారా, చెల్లెళ్ళారా, లోయపల్లి గ్రామ ప్రజానికానికి కూడా నేను సవినయంగా తెలుపుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుంచి కూడా నేను గత ఇరవై ఏళ్ల క్రితం కూడా సర్పంచ్ పనిచేశాను. అప్పుడు కూడా ముప్పై మూడు బోర్లు వేసినా అవే బోర్లు నడుస్తున్నాయి. డ్రైన్లు చేసినా, రోడ్లు చేసినా, హైమాస్ లైట్లు తెచ్చినా, ఆ రోజుల్లో పింఛన్లు చేసినాం, ఆ రోజుల్లో ముప్పై కిలోల బియ్యం తెచ్చినాం, ప్రతి గ్రామానికి రోడ్లు చేసినాం. ఇటు ఇటు చలిగుట్ట నుండి అంతపేటకి అంతపేట ఇటు ఆ గ్రామం నుండి అంతపేటకి వేసినాం, చలిగుట్ట నుండి అక్కడ దుబ్బగడ్డ దాకా వేసినాం. ఇక్కడ ఈ మన ఇక్కడ లక్ష్మమ్మ ఇంటి నుండి మిద్దె ధనంజయ ఇంటి నుండి వాగుల్లాగా రోడ్లు వేసి జరిగింది. అప్పుడు ఇంకా ఇంకా ఇప్పుడు ఎక్కువ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మా డైమండ్ డైమండ్ లీడర్లను ఆ ఎమ్మెల్యే రంగారెడ్డి గారితోటి చాలా అనుబంధం ఉంది. మాకు వంద కోట్ల రూపాయలు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఊరును చక్కగా దిద్దుకోవాలంటే అమూల్యమైన ఓటు కత్తెర మీద వేసి గెలిపించారని గెలిపిస్తారని నేను మీకు ఆశిస్తున్నాను. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ, మీ పిల్ల చెల్లెలకు, మీ అందరికీ, మీ కుటుంబానికి అందరికీ నేను రుణపడి ఉంటా. ఈ కార్యక్రమంలో ఐదేళ్లు మీకు పనిచేసి ముందంచెల్లో రాబోయే రోజుల్లో మరి నా సర్పంచులు ఏ ఏ ఏ కులానికి వచ్చినా వారి కూడా ఇది వర్తిస్తుంది. దయచేసి మీరందరూ నాకు ఎట్టయినా ఈ యొక్క అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు చేసి పలు అభివృద్ధి పెద్ద మెజారిటీ తోటి గెలిపిస్తారని నేను మీ ముందు నమస్కరించి నేను శిరస్సు వంచి మీకు పాదాభివందనాలు చేస్తున్నాను. జై హింద్, కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, మోదీరామ్ గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్. కత్తెర గుర్తుకే.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అనుభవగలుడు ఇలా కొర్ర మోతీరామ్ నాయక్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొర్ర మోతీరామ్ నాయక్ గారు నిలవడం జరిగింది.
నెంబర్ల సహకారం నెంబర్ల వచ్చిన.
ఇలా వాస్తవానికి పైన రేవంత్ రెడ్డి గారు మన ప్రియతమ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో గ్రామ అభివృద్ధిలో ఉంది. ఈరోజు వాస్తవానికి ప్రజలందరూ కూడా లోయపల్లి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే పనిచేసే వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి. ఈరోజు సర్పంచ్ అంటే ఒక తండ్రి లాంటి వాడు కాబట్టి అనుభవం వాళ్ళను గెలిపించాలని లోయపల్లి గ్రామ ప్రజలకు ముందుగా నేను నమస్కరించి చెప్తున్నా. ఈరోజు అభివృద్ధి జరగాలంటే, ఈరోజు భూముల సమస్య పరిష్కారం కావాలన్నా, రోడ్లు కావాలన్నా, స్కూల్ డెవలప్మెంట్ కావాలన్నా, ఈరోజు ఏదైనా సర్పంచ్ అంటే ఖాళీ ఏదో రోడ్లో మోర్లే కాదు. ఈరోజు ఎవరికి ఆపద వచ్చినా ఒక తండ్రిలాగా పనిచేసేందుకు మోతిరామ్ గారు ముందుర్రు. అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగులకు వాళ్ళకు ఉపాధి కల్పన కోసం కృషి చేయాలి. ఇంకోటి స్కూళ్ళు బిల్డింగ్ల కోసం, స్కూళ్ళ కోసం అభివృద్ధి పరచాలి. అదేవిధంగా మహిళా మహిళల కోసం అభివృద్ధి చేయాలి. వ్యవసాయ రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలి. అన్ని విషయాల్లో అవగాహన ఉన్న వ్యక్తి మన మోతిరామ్ నాయక్ కాబట్టి ప్రజలందరూ కూడా మనం ఇవాళ కార్మికులు, కర్షకులు, ఇవాళ రైతులు, ఇవాళ చదువుకున్న యువకులు అందరూ కూడా ఖచ్చితంగా కొర్ర మోతీరామ్ నాయక్ ఓటేయడం కోసం అందరూ కూడా ఒక సైనికులు వలె పనిచేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు, ఇవాళ ప్రధానంగా మహిళా అక్కలు, మహిళలు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేయడం కోసం గుడి కానీ బడి కానీ ఊర్లో ఉండాలి. కాబట్టి గుడి కానీ బడి కానీ ఈరోజు చాలా రకాలుగా రోడ్డు లేవు, రోడ్లు లేవు కాబట్టి ఎస్సీ ఎస్టీ సప్లాలు కూడా ఎమ్మెల్యే గారు ఇచ్చిండ్రు. ఆ రోడ్లు కానీ ఇవాళ బా బావుల కాడ పోయే రోడ్లు కూడా లేవు. ఇవాళ రెండు మూడు రోడ్లు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. కాబట్టి గ్రామ ప్రజలు అనుభవం ఉన్న వాళ్ళకు ఓటేయాలని చెప్పి ఈరోజు మోతిరామ్కి అనుభవం ఉంది, ఇవాళ ఆయన ఎంబడి ఉన్న వాళ్ళకి లీడర్లకు అనుభవం ఉంది. ఏదో కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఓటేస్తే ఆ ఊరు కుంటుపడితే అభివృద్ధి కాదు. కాబట్టి అభివృద్ధి అభివృద్ధి చెందాలంటే మన మల్రెడ్డి రంగారెడ్డి బలపరిచిన అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇవాళ కొర్ర మోతీరామ్ గారికి అత్యధిక మెజార్టీతో ఓట్లేసి అక్కలు అమ్మలు ఇవాళ బ్రహ్మరథం పట్టినట్టుగా ప్రజలందరూ కూడా మనసులో ఇవాళ గెలిచే వ్యక్తిని ఈరోజు కత్తెర గుర్తుకు ఓటేసి లోయపల్లి అభివృద్ధికి తోడ్పడాలని లోయపల్లి గ్రామ ప్రజలందరూ కూడా శిరోవంచి నమస్కరిస్తున్నారు.
నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజే మా విజయోత్సవ ర్యాలీగా భావిస్తున్నాం. ఎందుకంటే జనాలు తండోప తండాలు వచ్చి, ఎందుకంటే సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, పుట్టింది అల్లనే సచ్చేది అల్లనే ఒక వినోదంతో బతికిన నాయకుడు, మాకు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మోతిరామ్ గారికి ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది. కావున ఈ యొక్క లోయపల్లి గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీ కత్తెర కత్తెర గుర్తుపై ఓటేసి మా అధికార పార్టీ మన టైగర్ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో ఈ గ్రామాన్ని సస్యశ్యామలుగా చేస్తామని, మరి అలాగనే గ్రామ పంచాయతీ పన్నెండు నం పన్నెండు మంది వార్డు మెంబర్లని అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మా యొక్క ఈ గ్రామ పంచాయతీ మేము మా అన్వర చేసుకుంటామని మీ అందరి ముందర ఈ జనాలకు మీకు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
దానికి ఓటేస్తారా, ఈఎన్ టీఆర్ఎస్ బీఆర్ బీఆర్ఎస్కి వేస్తారా? ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన ఈ మూడేళ్లలో కాంగ్రెస్ పార్టీ అనేక పథకాలు ప్రజల ముందుకు తీసుకెళ్ళింది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి జై కొడతారు. పల్లెల్లో ఐదు వేల సర్పంచులు కూడా గెలిపించిన ఘనత తెలంగాణ ప్రజల్లో ఇవాళ ఆనందాస్వాలతో ఉన్నారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పదిహేడు తారీఖు గెలిపించి ఎమ్మెల్యేకు ఈ లోయపల్లి సర్పంచ్ కానుకగా పద్నాలుగేళ్ల తర్వాత ఇవ్వాలని ఇక్కడ ఉన్న కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేస్తున్నారు రాత్రి పగలు. అదేవిధంగా మహిళలు ముందుకొచ్చి కూడా ఇవాళ అనేక పథకాలు మాకు లబ్ధి పొందుతున్నట్టు కానీ ఇవాళ రంగారెడ్డి గారు హనుమాన్ లేని గుడుంది తప్ప ఈ నియోజకవర్గంలో రంగారెడ్డి అని పథకం ఏ ఊర్లన్నా ఉందా? లేని ఊరు ఉందా? అన్ని ఊర్లకి ఇచ్చిండు. ఇలా పదిహేను ఏళ్ళు కిషన్ రెడ్డి ఏం చేసిండని మీ ప్రజలు నిలదీస్తున్నారు. అందుకే వాళ్ళకి ప్రజల్లో ఏమీ లేదు కాబట్టి కాంగ్రెస్కి పట్టం కట్టాలి అని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ ఊరిని ఇంకా అనేక గ్రంథాలయం బిల్డింగ్ కూడా ఒక కోటి రూపాయలు ఇవ్వాలని అన్నగారి కృషితోటి ఇంకా ముందు తీసుకెళ్తాం గెలిచినాక అని చెప్తున్నాం. అదేవిధంగా అనేక గుళ్ళకు కూడా నిధులు ఇవ్వనికి ఎమ్మెల్యే గారు ఇలా జనదేవునికి ఇరవై లక్షలు, కాటమయ్య గుడికి ఇరవై లక్షలు, ఎన్ని నిధులంటే అన్ని ఇస్తా, లోయపల్లికి వంద కోట్లు ఇస్తా, వెయ్యి రూపాయలు నోటు ఇచ్చేటోళ్ళు కావాలన్నా వంద కోట్లు ఇచ్చే రంగారెడ్డి కావాలన్నా ప్రజలే తెలుసుకోవాలి. అన్నలు, తమ్ములు, పేదలు ఈ మార్పు లోయపల్లితోటే మొదలు కావాలి. ఈ నియోజకవర్గానికి ఆదర్శ నియోజకవర్గంగా ఉత్తమ గ్రామ పంచాయతీ మోతీరామ్ నాయక్ ఐదేళ్లలో తేవాలని మేమందరం కార్యకర్తలు కృషితోటి కష్టపడుతున్నాం రాత్రి పగలు. ఈ లోయపల్లి గ్రామ కాంగ్రెస్ కమిటీ తరఫున ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.